బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అనే సామెత తెలుగులో బాగా ఫేమస్. ముఖ్యంగా తెలుగు కుటుంబాల్లో ఇలాంటివి బాగా నమ్ముతారు. ఇంట్లో శుభకార్యం జరిగాక ఏదైనా అనుకోని ఘటన జరిగితే దానికి కారణం ఇంట్లో అడుగుపెట్టిన వారే అని గుసగుసలు అనుకోవడం వింటూనే ఉంటాం. ఇప్పుడు అక్కినేని కోడలు గురించి కూడా అలాగే మాట్లాడుకుంటున్నారు నెటిజన్స్. అక్కినేని నాగచైతన్య ఈ మధ్యనే శోభితా ధూళిపాళ్లతో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. చై, శామ్ విడిపోయాక 4 ఏళ్లు ఒంటరిగా ఉన్న చై గత 3 ఏళ్లుగా శోభితతో రిలేషన్లో ఉన్నాడని వార్తలు వినిపించాయి. ఇక ఆ వార్తలు నిజం చేస్తూ ఈ మధ్యనే చై, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇక ఎంగేజ్మెంట్ అయి నెల కూడా కాకముందే అక్కినేని ఇంట ఒక అనుకోని సంఘటన జరిగింది. అక్కినేని ఆస్తుల్లో ముఖ్యమైన ఎన్ కన్వెన్షన్ను ప్రభుత్వం కూల్చివేసింది. దీనివల్ల నాగ్కు చాలా నష్టం వాటిల్లింది. దీంతో నాగ్ ఇంట అడుగుపెట్టిన శోభిత వల్లనే ఇదంతా జరిగిందని, ఆమె ఐరన్ లెగ్ అని ముద్ర వేస్తున్నారు. ఇప్పటి వరకు కూల్చివేయని ప్రభుత్వం ఇప్పుడు కూల్చివేయడంతో ఆమె వచ్చిన వేళ బాగాలేదని చెప్పుకొస్తున్నారు. శోభిత ఐరన్ లెగ్ అక్కినేని కుటుంబంలో అడుగుపెడితే ముందు ముందు చాలా నష్టం వాటిల్లుతుందని కామెంట్స్ చేస్తున్నారు. కోడలు ఇంట్లో అడుగుపెట్టింది, అక్కినేని కుటుంబం రోడ్డున పడింది అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు నెట్టింట వైరల్గా మారాయి. నిజం చెప్పాలంటే దీనికి శోభితకు అస్సలు సంబంధం లేదు. ఎప్పటి నుంచో నాగ్ అక్రమ ఆస్తుల గొడవ నడుస్తుంది. అనుకోకుండా ఇది ఇప్పుడు జరిగింది కానీ దీనికి శోభితకు లింక్ పెట్టడం సరికాదని మరికొందరు చెప్పుకొస్తున్నారు. ఒక అమ్మాయిని పెళ్లికి ముందే ఇలాంటి మాటలు అనడం సరికాదని, దానివల్ల ఆమె మనసు ఎంతో బాధపడుతుందని అర్థం చేసుకోవాలని చెప్పుకొస్తున్నారు. త్వరలోనే చై, శోభిత పెళ్లి జరగనుంది. మరి ఈ విషయంపై కొత్త జంట ఎలా స్పందిస్తారో చూడాలి.